ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి, మీరు ఎలాంటి అంటే మీ లైఫ్లో ఎలాంటి మార్పులు తీసుకుంటే మీరు మీ లైఫ్లో గుడ్ చేంజెస్ అనేవి చూస్తారు, మీరు తీసుకోవాల్సిన మీ లైఫ్కి మీరు తీసుకోవాల్సిన గైడెన్స్ ఏంటి మీ పార్ట్నర్ విషయంలో, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. చూద్దాము. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అలాగే ఎవరికైనా యంత్రోస్ అండ్ అరోమా ఆయిల్స్ కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఎవరికైనా ఫ్రీ రీడింగ్ కావాలంటే కనుక జాబ్ పరంగా, హెల్త్ పరంగా, ఫైనాన్షియల్గా ఎనీ వన్ క్వశ్చన్ అనేది ఫ్రీ రీడింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వ్యక్తికి సంబంధించి మీరు మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ చేసుకుంటే మీ లైఫ్ గుడ్ చేంజెస్ వైపుకి, గుడ్ మా అంటే లైఫ్లో గుడ్ అనేది మీకు వస్తుంది, మంచి మార్పు అనేది అనేది మీ లైఫ్లో వస్తుంది. లేదంటే ఇలానే ఎమోషనల్గా బాధపడ్డము, ఎమోషనల్గా మీరు చేంజ్ అవ్వడము, ఇవన్నీ జరుగుతాయి. సో మీ లైఫ్లో మీరు చేసుకోవాల్సిన, మీరు మార్చుకోవాల్సినది ఏంటి చూద్దాం. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ మనం ఇక్కడ తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో తప్పకుండా క్లైమ్ చేసుకోండి. మీ లైఫ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్ అనేది మీ లైఫ్లో ఈ రీడింగ్కి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి కనుక తప్పకుండా క్లైమ్ అనేది చేసుకోండి. I trust that I am capable of achieving my dreams. Creating energy, creative energy surges through me and leads me to new and brilliant ideas. I have big heart. So మీరు చేసుకోవాల్సిన మార్పులు, సెల్ఫ్ కేర్ ఏమిటి అంటే, మీకు చాలా టాలెంట్ ఉంది అండ్ మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఒకప్పుడు చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండేది. మీరు ఏదైనా సాధించాలి అని అనుకుంటే మీ పట్టుదలతోనే మీరు సాధించేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు మీ లైఫ్లో స్టక్ అయిపోయారు, మీ కెరీర్ పరంగా స్టక్ అయిపోయారు. ఎటు వెళ్ళినా మీ పార్ట్నర్కి సంబంధించినవి తప్ప మీకు వేరే ధ్యాస అనేది రావట్లేదు, కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. చాలా మంది గవర్నమెంట్ జాబ్కి ట్రై చేస్తున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కానివ్వండి, ఈ సపరేషన్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఎవరైతే ఉన్నారో మీకంటూ చాలా తెలివైన వాళ్ళు అండ్ చాలా టాలెంటెడ్ పర్సన్స్. సో మీ టాలెంట్ అండ్ మీ తెలివిని, మీ క్రియేటివిటీని మీరు అనవసరంగా మీ పార్ట్నర్ విషయంలో ఆలోచించుకుంటూ మిమ్మల్ని మీరు మీ విలువనే తెలుసుకోలేకపోతున్నారు మీ లైఫ్లో స్ట్రక్ అయిపోవడం వలన. సో తప్పకుండా మీరు స్టడీస్ అండ్ కెరియర్స్ కెరియర్ పరంగా అండ్ మీ లైఫ్లో స్ట్రక్ అవ్వకుండా ముందుకు వెళ్ళమని చెప్తున్నారు. So I trust that I am capable of achieving my dream. So చాలా మంది జాబ్ పరంగా కానివ్వండి, కెరియర్ పరంగా కానీ కొన్ని డ్రీమ్స్ పెట్టుకుంటారు కదా. ఒకప్పుడు ఏంటంటే ఏదైనా మీకు ఒక గోల్ ఉందంటే ఆ గోల్ మీద ఫోకస్ అనేది ఉండేది ఉండేది. ఇప్పుడు మీ పార్ట్నర్ వచ్చినాక మీ లైఫ్లో ఏమైందంటే వాళ్ళు వెళ్ళిపోవడమే కాకుండా మీ లైఫ్లో కూడా స్ట్రక్ అయిపోయారు. మీ గోల్స్ ఏంటివి అనేది కూడా మర్చిపోయారు. మీ పార్ట్నరే గోల్ అన్న ఫీలింగ్లో ఉన్నారు మీరు. కానీ మీ పార్ట్నర్ మాత్రమే మీ గోల్ కాదు, మీ కెరియర్, మీ లైఫ్ కూడా గోల్ అనేది మీరు తెలుసుకోవాలి. I have a big heart. మీకు చాలా పెద్ద మనసు అయితే ఉంది, నిజమే ఉంది. కానీ ఆ పెద్ద మనసుని ఎంతవరకు ఉంచాలో అంతవరకే మీ పార్ట్నర్ని ఉంచండి ఆ పెద్ద మనసులో కూడా. సో కైండ్నెస్ కూడా ఎక్కువ ఉంది, జాలి, దయ, సాఫ్ట్నెస్ అనేది ఎక్కువ ఉంది. సో దాన్ని మంచిదే ఉంచడానికి దా హార్ట్నెస్, పెద్ద మనసుని మీరు మంచి విషయాలకి హెల్ప్ చేయడంలో, ఎవరికైనా సహాయం చేయడంలో పెట్టండి. ఇలాంటి వాటి కోసం సఫర్ అవుతూ మీ మనసును కూడా బాధ పెట్టకండి. Don't rush your growth, it's natural process. So అంటే కెరీర్ గురించి ఆలోచిస్తున్నారు, కాకపోతే ఏదన్నా సక్సెస్ అవ్వాలంటే వెంటనే క్విక్గా రావట్లేదని కూడా డిసప్పాయింట్ ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఒకప్పుడు అంటే మీకు చాలా పేషెన్సీ ఉంది, ఆ పేషెన్సీ మీద సాధించాలన్న తపన ఉంది. ఇప్పుడు ఏంటంటే ఈ చిరాకుల మీద మీ పార్ట్నర్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానివ్వండి, మీ ఇద్దరి మధ్య సపరేషన్ కానివ్వండి, దీనివల్ల ఏమవుతుందంటే ఏదైనా కూడా ఇన్స్టెంట్ గా కావాలి అన్న ఫీలింగ్ అనమాట. మీ పార్ట్నర్ మాట్లాడటం లేదు, వెంటనే కాలర్ మెసేజ్ రావాలని మీరు ఎట్లా కోరుకుంటున్నారో మీ కెరీర్ పరంగా కూడా అలానే అంటున్నారు. మేబీ జాబ్ ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు అనుకోండి, ఇది నాకు రావాల్సిందే అన్న ఫీలింగ్, ఎవరైనా రావాలన్న ఫీలింగ్ తోనే వెళ్తారు. కాకపోతే మీ కాన్సన్ట్రేషన్ అనేది అంత పర్ఫెక్ట్ గా ఉండకపోవడం వల్ల ఏంటంటే ఫెయిల్యూర్ చూడడం వల్ల నాకు రావట్లేదే అని మళ్ళీ డిసప్పాయింట్ ఎక్కువైపోతున్నారు అనమాట. ఏది కూడా slow and steady wins the race అని ఎలా అంటారో అలానే ఉండాలి తప్ప ఫాస్ట్గా వెళ్ళి మనం లేనిపోని డిసప్పాయింట్ అనేది చేయకూడదని దీని మీనింగ్ అనమాట. I am courageous and I stand up for myself. మీకు చాలా ధైర్యం అనేది ఉంది, ఒకప్పుడు ఉంది, కానీ దాన్ని మీరు ఎక్కడ యూజ్ చేయాలో అక్కడ యూజ్ చేయలేకపోతున్నారు. మిమ్మల్ని మీరే తక్కువ చేసుకుంటున్నారు. నా లైఫ్ ఇంతే, నా లైఫ్లో ఎప్పుడు ఇలానే జరుగుతుంది, డిసప్పాయింట్సే ఎక్కువ జరుగుతాయి, నన్ను బాధ పెట్టే వాళ్ళే తప్ప నన్ను అర్థం చేసుకునే వాళ్ళు లేరు అని మీరు మిమ్మల్ని మీరు మిమ్మల్ని మీరే తక్కువ చేసుకుంటూ ఉంటారు మీరు, అది కరెక్ట్ కాదు. మిమ్మల్ని మీరు ఎంకరేజ్ చేసుకోవాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెంచుకోవాలి మిమ్మల్ని. నేను దేని తక్కువ, అసలు వాళ్ళు వెళ్ళిపోయారంటే నాది ఎంత తప్పు ఉంది, వాళ్ళ తప్పు అంతకన్నా ఉంది కదా, ఎందుకు నే వాళ్ళైతే చక్కగా హ్యాపీగా వాళ్ళ లైఫ్లో ఎంజాయ్ చేస్తున్నారు, నేను ఎందుకు స్టక్ అయిపోయాను అని మీరు ఆలోచించుకోవాలి. I am committed to finding me time today. So మిమ్మల్ని మీరు మార్చుకోవాల్సిన టైం అనేది వచ్చింది. లేదు ఇప్పటి వరకు ఏం జరిగింది అనేది పాస్ట్ is past, వదిలేద్దాము. ఇప్పుడు నుంచి నేను స్టెప్ తీసుకోవాలి, నా లైఫ్ని నా కెరియర్ని నేను స్ట్రక్ చేసేసుకుంటున్నాను, నా చేతులారా నేను నా లైఫ్ని నాశనం చేసుకుంటున్నానని మీరు రియలైజ్ అయ్యి ఈ రోజు నుంచైనా స్టెప్ తీసుకోవాలి అని చెప్పి మీరు ముందుకు వెళ్ళాలని మీరు మార్పు చేసుకోవాలని గైడెన్స్ అన్నమాట. సెల్ఫ్ కేర్ మీకు సంబంధించినది. చూద్దాము మీరు ఎలాంటి మార్పు వల్ల మీ లైఫ్ అనేది మీ పార్ట్నర్ విషయంలో కానివ్వండి, లేకపోతే మీ లైఫ్ విషయంలో కానివ్వండి, మీ కెరియర్ విషయంలో కానివ్వండి, గుడ్ చేంజెస్ అనేవి చూడబోతారు మీ లైఫ్లో, ఫ్యూచర్లో. Page of Wands, Queen of Pentacles, the Star, Nine of Nine of Pentacles, Five of Cups, Judgment, Nine of Wands, Four of Wands, Eight of Wands, Six of Swords, the Empress, Ten of Pentacles, the Strength, Three of Swords, Knight of Wands, Knight of Cups, Page of Swords, Temperance, Temperance, Eight of Pentacles. So మీ లైఫ్లో మీరు స్ట్రక్ అయిపోకుండా, మీ లైఫ్లో మీరు అక్కడే ఆగిపోకుండా ముందుకు స్టెప్ అనేది తీసుకోవాలి. మీ పార్ట్నర్ మీ దగ్గరే ఉండిపోకండి. ఎందుకంటే మీ లైఫ్లో లవ్ కూడా ఒక లైఫ్లో పార్టే, కానీ లవ్వే లైఫ్ అనేది కాదు. సో మీకు వాల్యూ ఇవ్వని వాళ్ళ కోసము మీ సైడ్ నుంచి ఉంటే సరిపోదు కదా, వాళ్ళకు కూడా ఉండాలి. వాళ్ళు కంపల్సరీ ఫైర్ ఎలిమెంటే, aggressiveness, short temper, ego and attitude ఉన్న పర్సన్. సో ప్రజెంట్ అయితే వాళ్ళు కొంచెం రియలైజ్ అవుతున్నారు అండ్ వాళ్ళు తప్పకుండా వాళ్ళ తప్పులనేది తెలుసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి తప్పకుండా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వస్తారు, తప్పకుండా వస్తారు. కానీ మరి ఆ రిలేషను ఎప్పటి వరకు ఉంటుంది అంటే, రిలేషను వీరు ఫైర్ ఎలిమెంట్, వీరు ఫైర్ ఎలిమెంట్కి ఎయిర్ ఎలిమెంట్ కలప కలవనంతసేపు ఉంటుంది మంచిగా. ఒకవేళ ఎప్పుడైతే వాళ్ళ ఫైర్ ఎలిమెంట్కి మీరు ఎయిర్ ఎలిమెంట్ చేశారనుకోండి, వేశారనుకోండి, మళ్ళీ బ్రేకప్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్, మళ్ళీ గొడవలు, ఓ రచ్చ, ఇలానే ఉంటుంది. ఎందుకంటే మీరు పాస్ట్ ఒకవేళ మళ్ళీ వాళ్ళు వచ్చే ఉద్దేశం ఉంది, వాళ్ళ లైఫ్లో మీ వాల్యూ అనేది తెలుసుకుని మాత్రమే వస్తారు. ఎందుకంటే మీరు ఒక సాఫ్ట్ నేచరు, ఒక మంచి గుడ్ పర్సన్, మీరు వాళ్ళని చూసుకున్నట్టుగా వాళ్ళ లైఫ్లో ఎవ్వరూ చూసుకోలేదు. మీరు చూపించిన కేర్ కానివ్వండి, మీరు చూపించిన కేరింగ్ కానివ్వండి, మీరు వాళ్ళ లైఫ్లో ఇచ్చిన విధంగా ఎవ్వరు వాళ్ళ లైఫ్లో ఎవరు చూడలేదు. వాళ్ళ లైఫ్ కూడా మీరున్నంతప్పుడు ఉన్న హ్యాపీనెస్ అనేది మీరు వెళ్ళిపోయినాక ఆ హ్యాపీనెస్ అనేది కూడా వాళ్ళ లైఫ్లో లేదు. అన్ని ఫెయిల్యూర్సే, అన్నిట్లో కూడా ఏ స్టెప్ తీసుకున్నా కూడా బ్యాడ్గా బ్యాడ్ లక్కే వీళ్ళ వెనకాల వస్తుంది. ఫార్చ్యూన్ అనేది వీల్ అనేది రివర్స్ అయిపోయింది. సో దాని సో దానివల్ల ఏంటంటే వాళ్ళు కూడా మీరు చాలా బాధపడ్డారు. మీరు ప్రేమ చూపించిన ప్రేమ కానీ, కేరింగ్ కానీ, ఇవన్నీ కూడా వాళ్ళ లైఫ్లో ఎంత ఇంపార్టెంట్, మీరు లేకపోతే వాళ్ళ లైఫ్ ఎలా ఉంది అనేది కూడా వాళ్ళు రియలైజ్ అయ్యి వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుని మళ్ళీ మీ దగ్గర రిగ్రెట్ ఫీల్ అయ్యి క్షమాపణ అనేది తె- చెప్తారు తప్పకుండా. కానీ ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ప్రజెంట్ వాళ్ళు ఫీల్ అవుతున్నారు, నేను తప్పు చేశానే, మిమ్మల్ని నుంచి బ్రేకప్ చేసుకుని మిమ్మల్ని దూరం చేసుకుని అన్న ఫీలింగ్లో ఉన్నారు వాళ్ళు. తప్పకుండా ఇప్పుడు ఏవైతే మీ లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లమ్స్ అనేవి తప్పకుండా తొందరలోనే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎవరో ఒకరి హెల్ప్తో, ఒక గైడెన్స్ ఇచ్చే వాళ్ళ ద్వారా కానివ్వండి, లేకపోతే మీకు ఎవరో ఒకళ్ళ ద్వారా, మీ పార్ట్నర్ ద్వారా అయినా కూడా మీ హ్యాపీనెస్ అనేది, మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయిపోయి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో చక్కగా మీరందరూ మీ ఇద్దరు కలిసి మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ముందులాగా కాకుండా ఓవర్ ఎమోషనల్ అయిపోయి ఎక్కువగా ఫీల్ అయిపోయి వాళ్ళు మాట్లాడకపోతే ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అయిపోవడము, మాట్లాడకపోతే ఎక్కువగా బాధపడిపోవడము ఇలాంటివి చేయకండి. ఎందుకంటే మీ ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్ చేసుకోవడం కూడా ఫర్దర్గా మీ లైఫ్లో ముందుకు వెళ్ళడానికి మీ కెరియర్ పరంగా కానివ్వండి, మీ లైఫ్లో కానివ్వండి, ఫ్యూచర్కి ఉపయోగపడుతుంది. అంతేగాని ప్రతి చిన్నదానికి కూడా ఓవర్ ఎమోషనల్ అయిపోవడం వల్ల లైఫ్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడమే తప్ప లైఫ్లో స్టెప్ ముందుకు వెళ్ళలేరు, వెనకే వెళ్ళ వేయాల్సి వస్తుంది. సో తప్పకుండా మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఫైర్ ఎలిమెంట్ పార్ట్నరే అగ్రెసివ్నెస్ కోపం అనేది వీళ్ళకి బై బర్తే వచ్చిందనమాట. అది అంత తొందరగా పోదనమాట. అది కాకపోతే ఏదైనా చేయగలరు అంటే అది మీ చూపించే ప్రేమలోనే. ఒకవేళ వాళ్ళు కోపంగా ఉన్నప్పుడు మీరు కొంచెం కూల్గా ఉండడము, కూల్గా మాట్లాడడం, లేదా సైలెంట్గా ఉండడము, ఇలాంటి వాటి ద్వారా ప్రేమతో మాత్రమే వీళ్ళని గెలుచుకోవచ్చు అనమాట. మీ ఇద్దరి మధ్య వచ్చిన మిస్అండర్స్టాండింగ్స్ కూడా ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల మాత్రమే మీ పార్ట్నర్కి ఈగో హర్ట్ అవడం వల్లనే వచ్చాయి. సో తొందరలోనే మళ్ళీ మీ ఇద్దరు ఎమోషనల్గా మళ్ళీ మీ పార్ట్నర్ రియలైజ్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి రావడము, ఇద్దరే కలిసి చక్కగా పార్టీస్ అండ్ సెలబ్రేషన్స్లో వాటిల్లో అండ్ లాంగ్ డ్రైవ్కి వెళ్ళడం కానీ, ఎక్కడికన్నా వీకెండ్కి వెళ్ళడం కానివ్వండి, సెలబ్రేషన్స్ కానివ్వండి చేసుకోవడం అయితే జరుగుతుంది. అండ్ ఒకేసారి రాగానే మీ పార్ట్నర్ మీతో అంత ముందున్నంత ప్రేమతో ఉంటారా అంటే ఏ రిలేషన్ కూడా ఒకసారి బ్రేకప్ అయినాక ముందులాగా ఏ రిలేషన్ ఉండదు. ముందు చూపించినంత కేరింగ్ కానివ్వండి, ప్రేమ కానీ మీరు చూపించలేరు, వాళ్ళు చూపించలేరు. అంటే ఏంటంటే కానీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు ఇప్పుడు మళ్ళీ మామూలుగా ఉండొచ్చు కదా అని, అలా అని చెప్పి మీరు భయపడుతూ ఉంటారు, మళ్ళీ ఏం ఏం మాట్లాడితే ఏమొస్తుందో అని చెప్పి మీరు కామ్గా అయిపోతారనమాట. సో ఏ రిలేషన్ కూడా ముందు ఒకసారి వన్స్ బ్రేకప్ అయ్యేదాకా తీసుకెళ్ళకపోవడం మంచిది. ఒకసారి బ్రేకప్ అయ్యిందంటే ఆ బ్రేకప్ అయిన దాని ఎఫెక్ట్ అనేది మీ ఇద్దరి లైఫ్ మీద చాలా పడుతుంది ముందున్నంత. అది మీ సైడ్ నుంచి అయినా అవ్వచ్చు, తన సైడ్ నుంచి అయినా అవ్వచ్చు. ఆ ఎఫెక్ట్ అనేది ఇద్దరి లైఫ్ మీద కూడా ఈక్వల్గా పడుతుంది. సో తొందరలోనే మీ పార్ట్నర్ మళ్ళీ వచ్చిన స్లోగా ఆ రిలేషన్ అనేది మళ్ళీ బాండ్ చేసుకోవాల్సిన అవసరం అనేది మీ మీదే ఉంది. మీ వే ఆఫ్ టాకింగ్లో కానివ్వండి, వే ఆఫ్ బిహేవియర్లో కానివ్వండి, మీ పార్ట్నరు మీకు ఎడిక్ట్ అయ్యేలాగా చూసుకోవాల్సిన బాధ్యత మీకు ఉందన్నమాట. అలా మీరు చేసుకున్నప్పుడే మీరు మళ్ళీ ఇలాంటి ఫే ప్రాబ్లమ్స్ మళ్ళీ ఫేస్ చేయకుండా ఉంటారు. మీరు స్ట్రాంగ్గా ఉండాలి. మీ పార్ట్నర్ మాట్లాడకపోతే బాధపడిపోవడము, వాళ్ళు ఏం చేస్తున్నారని ఎక్కువగా ఓవర్గా థింక్ చేయడము, డ్యూయల్ మెంటాలిటీతో ఉండడము, ఇలాంటివి చేసుకోవడం వలన మీ లైఫ్లోనే మీరు ఇంకా చేతులారా మీరు ప్రాబ్లమ్స్ తెచ్చుకోవడమే అవుతుంది. సో మీరేం చేయాలంటే ఓకే, కొంచెం టైం తీసుకోండి. ప్రతి ఏ స్టెప్ తీసుకున్నా ఫట్ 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 అని ఇప్పుడు వాళ్ళు రిప్లై అయిపోతే ఇదా అదే అదే అని చెప్పి డిస్కషన్ పెట్టకుండా ఓకే చూద్దాము, చేస్తారు కదా, మేబీ ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు, ఇలాంటి సిచ్యువేషన్ నెగిటివ్గా ఆలోచించకన్నా పాజిటివ్గా ఆలోచించడానికి ట్రై చేయండి. అంటే ఒక మెసేజ్ చేసి చెప్పొచ్చు కదా, ఏదైనా పనిలో ఉంటే అంతసేపు వెయిట్ చేస్తున్నాను వెయిట్ చేస్తానని తెలిసి కూడా ఎందుకు వెయిట్ చేయనివ్వడం అని అంటే అది వాళ్ళ తప్పు. మీ సైడ్ నుంచి మీరు కరెక్ట్గా ఉండండి, వాళ్ళ సైడ్ నుంచి ప్రాబ్లం ఉంటే అది వాళ్ళదే తప్పు అవుతుంది. సో మీరు వాళ్ళు తప్పు చేస్తున్నారని మీరు కూడా వాళ్ళని వాదించడము అలా ఇలా అనడం వల్ల వాళ్ళు ఎప్పటికీ వాల్యూ తెలుసుకోలేరు. వాళ్ళ అగ్రెసివ్నెస్కి వాళ్ళు ఎప్పటికీ వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్కి మీరు ఎంత చెప్పండి, మీరు ఏడ్చినా సస్తామన్నా కూడా చచ్చిపోతామన్నా కూడా వాళ్ళ వాళ్ళ మెంటాలిటీ ఒకటే ఉంటుంది అనమాట. ఏంటంటే అదే ఆ టైంలో మనం వాళ్ళకి కావాలనుకున్నప్పుడు మాట్లాడాలి, వాళ్ళకి మాట్లాడాలనిపించినప్పుడు మనం చేయాలి. అప్పుడు వాళ్ళకి వచ్చేస్తుంది అగ్రెసివ్నెస్. మీరు మా వాళ్ళు మాట్లాడాలనుకున్న టైంలో మీరు మాట్లాడితే కంపల్సరీ అగ్రెసివ్నెస్ అనేది వస్తుంది. కానీ ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ కాబట్టి వన్స్ ఒకసారి మీరు ఆ రిలేషన్ కావాలని అనుకుంటే కనుక కొన్ని కొన్ని అడ్జస్ట్ చేసుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉందన్నమాట. చూద్దాము మీ పార్ట్నర్కి సంబంధించిన ఛానల్ అండ్ లవ్ మెసేజెస్ ఇవన్నీ కూడా. You not only broke my trust but also me. Fresh start, heartbeat, clarification, end, secret love, memories, dependence, regret, question, departure, expectation, final destination, loyalty. So me partner ఏంటంటే వాళ్ళకు వాళ్ళ గొప్ప అన్న ఫీలింగ్లోనే ఎప్పుడు ఉంటారనమాట. వాళ్ళ ఈగోని యాటిట్యూడ్ని ఎప్పుడు చూసుకుంటారు. అంటే వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు మీ రిలేషన్లో కరెక్ట్గా ఉన్నారు అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉంటారు. రిలేషన్లో కరెక్ట్గా ఉన్నారు అని వాళ్ళు ఫీల్ అయితే సరిపోదు కదా, మీకు అనిపించాలా వీళ్ళు నాకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, వీళ్ళు నాకు నేను ఎంతైతే ఇంపార్టెన్స్ ఇస్తున్నానో వీళ్ళు కూడా నాకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, అంతే లవ్ అండ్ ఎఫెక్షన్ చూపిస్తున్నారని మీకు అనిపించాలి కదా. సో వాళ్ళు ఏం ఫీల్ అవుతారంటే, ఓ ఓకే నేను మెసేజ్ చేస్తున్నప్పుడు రిప్లై ఇస్తున్నాగా, కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేస్తున్నాగా, పనున్నా లిఫ్ట్ చేస్తున్నాగా, మాట్లాడుతున్నాగా, ఏదో ఒక టైంలో మెసేజ్ చేస్తున్నా కదా అన్న ఫీలింగ్ అనమాట. So memories, I swear I am missing you badly right now. And present ఏంటంటే మిమ్మల్ని బాగా మిస్ అవుతున్నారు. అండ్ మీకు సంబంధించినవి మెమరీస్ ఏవైతే ఉన్నాయో, మీ ఇద్దరు కలిసి బయటకి వెళ్ళినవి కానివ్వండి, లాంగ్ డ్రైవ్కి వెళ్ళినవి కానివ్వండి, లేకపోతే కమ్యూనికేషన్ అయినవి కానివ్వండి, మెసేజెస్ కానీ, చాట్ కానీ, ఫొటోస్ కానీ, మీ ఫొటోస్ చూసుకోవడం కానివ్వండి, పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్ గుర్తు చేసుకోవడం కానివ్వండి, మీరు ఏవైనా గిఫ్ట్స్ రూపంలో ఏమైనా ఇచ్చినవి కానివ్వండి, అవన్నీ గుర్తు చేసుకుని బాధపడుతూ ఉన్నారు. వీళ్ళకి కూడా ప్రజెంట్ ఏంటంటే సిచ్యువేషన్ అంతా మంచిగా ఏం లేదనమాట. సో దానివల్ల చాలా రిగ్రెట్ అనేది ఫీల్ అవుతున్నారు. అండ్ వాళ్ళకి తెలుసు మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారని చెప్పి, అండ్ వాళ్ళు మిమ్మ మీరు వాళ్ళని చాలా ఇష్టపడుతున్నారని కూడా తెలుసు. కాకపోతే వాళ్ళే ఏం ఫీల్ అవుతున్నారంటే, అనవసరంగా నేనే నన్ను ఇంత ఇష్టపడుతున్న, నన్ను ఇంత కేరింగ్ అండ్ ప్రేమగా చూపించిన వాళ్ళని నేను నెగ్లెక్ట్ చేశానే, నేను మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నానే అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంది. ఎందుకంటే మీ మెమరీస్ వాళ్ళకి ఇప్పుడు పదే పదే గుర్తుకొస్తూ ఉన్నాయి. ఎందుకంటే లైఫ్లో అన్నీ బాగుంటే ఎవరికి ఎవరు గుర్తురారు. ఈవెన్ దేవుడినైనా కూడా మనం వెళ్ళేది, మనం పూజ చేసేది మాక్సిమం మెంబర్స్ ఏంటంటే వాళ్ళ లైఫ్ బాగోనప్పుడే దేవుడా దేవుడా అని అనుకుంటారు తప్ప, నా ప్రాబ్లమ్ సాల్వ్ చెయ్యి, నాకు ఇది ఇవ్వు అది ఇవ్వు, కోరికలు తీర్చుకోవడానికి అంటారు తప్ప, అన్నీ ఉంటే కనుక ఎవ్వరు కూడా టెంపుల్స్ అన్ని మూసేసుకోవడమే ఉంటది అనమాట. I'm really sorry for my words and action. And వాళ్ళ మాటలకి కానీ, మేబీ మీ ఇద్దరి మధ్య బ్రేకప్ అయిన టైంలో మీ ఇద్దరి మధ్య మీ పార్ట్నర్ ఏవైతే వర్డ్స్ అన్నారో అవి కొన్ని రాంగ్ వర్డ్స్గా అనడం కానివ్వండి, మిమ్మల్ని బ్లేమింగ్ చేసి అనడం కానివ్వండి, బ్రేకప్ చెప్పుకుని వెళ్ళిపోవడము, బ్లాక్ చేసుకుని వెళ్ళిపోవడము, ఆ మాటలన్నీ ఇప్పుడు తలుచుకుని కొంచెం బాధపడుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. నేను అలా అని ఉండకూడదు ఒకళ్ళని, అలాంటి మాటలనే అనాల్సినంత సిచ్యువేషన్ లేకపోయినా కూడా నేను అన్నాను, అసలు నేను ఎలాంటి వాళ్ళని, నా మీద నాకే అసహ్యం వేస్తుంది అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళంతటి వాళ్ళే ఈ రిలేషన్ని ఎండ్ చేసుకుని వెళ్ళిపోయారు. Not interested to continue this relation, move on move on అయిపోవాలన్న feeling. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి మీరు చూపించిన ప్రేమ కన్నా వాళ్ళ యాటిట్యూడ్ అండ్ ఈగోనే ఎక్కువ అనమాట వాళ్ళకి. దానివల్ల ఏంటంటే వాళ్ళ ఈగో యాటిట్యూడ్ వల్ల వాళ్ళ లైఫ్లో చాలా కోల్పోయారు. అయినా కూడా వాళ్ళకి ఏంటంటే ఎన్ని కోల్పోయినా మళ్ళీ ఒక స్టెప్ పైకి లేస్తారు కదా, మళ్ళీ అదే యాటిట్యూడ్ అదే ఈగో చూపించుకుంటా ఉంటారనమాట. దానివల్ల మళ్ళీ రెండు స్టెప్పులు కింద పడిపోవడము, వాళ్ళు వన్ స్టెప్ పైకి లేకపోవడము, మళ్ళీ రెండు స్టెప్పులు కింద, ఇదే ఉంటదన్నమాట. ఎప్పుడైనా కూడా ఒకసారి మనం కింద పడ్డాము అంటే మనం దేని వల్ల పడ్డాము అనేది మనం తెలుసుకుంటే ఆ స్టెప్ అనేది పైకి వెళ్తుంది కానీ కిందకి రాదు.
మీ పార్ట్నర్ అలా రియలైజ్ అయ్యి అంత మెచ్యూరిటీ ఉన్న పర్సన్ కాదు. పర్సనాలిటీ పెరుగుతుంది కానీ బ్రెయిన్ అనేది అస్సలు లేదనమాట, పెరగలేదనమాట. చిన్నపిల్లల మెంటాలిటీ అనమాట. You not you not only broke my trust but also me. And మిమ్మల్ని చాలాసార్లు చాలా రకాలుగా మిమ్మల్ని చాలా రకాలుగా బాధ పెట్టిన పర్సన్ మీ పార్ట్నరు. సో వాళ్ళకి ఏంటంటే ఆవేశం ఎక్కువ కాబట్టి ఆ టైంలో వాళ్ళని అన్నారన్నదే చూసుకుంటారు తప్ప అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అనేది వాళ్ళు ఆలోచించుకోరు అనమాట. నన్ను అన్నారు కాబట్టి నన్ను అంటారా అన్న ఫీలింగే తప్ప, సరే నేను ఒక మాట అన్నప్పుడు నన్ను ఒక మాట అన్నలో తప్పేముంది అన్న ఫీలింగ్ లేదన్నమాట. తర్వాత కూడా రియలైజ్ అయ్యే పర్సన్స్ ఏం కాదు, వాళ్ళు అన్న వంద మాటలు వదిలేసి మీరు అన్న ఒక్క మాటనే పట్టుకుని తిరుగుతూ ఉంటారనమాట. Fresh start, I am in love with you will be my be. So మళ్ళీ రీయూనియన్ అయ్యి వాళ్ళ లైఫ్లో ఏవైతే మిస్టేక్స్ చేస్తారో అవి మొత్తము మళ్ళీ సారీ చెప్పి అపాలజీ చెప్పి రిగ్రెట్ ఫీల్ అయ్యి ప్రజెంట్ అయితే రిగ్రెట్ ఫీల్ అయిపోతు ఫీల్ అవుతున్నారు వాళ్ళ వర్డ్స్కి కానీ వాళ్ళ బిహేవియర్కి కానీ వాళ్ళ యాక్షన్కి కానీ. ఎందుకంటే వాళ్ళు చాలా రకాలుగా మిమ్మల్ని బాధ పెట్టారు, ఫిజికల్గా మెంటల్గా మిమ్మల్ని చాలా డిస్టర్బ్ చేశారు. I love you so much, why did you break my heart. So మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే ఎందుకు నేను ఇంత ప్రేమిస్తే నువ్వు ఎందుకు ఇలా నన్ను వదిలేసి వెళ్ళిపోయావు, నేను నిజంగా కావాలనుకుంటే మరి నువ్వు నన్ను ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావు, నేను ఎప్పుడైనా నీకు ప్రేమే చూపించాను కానీ ప్రేమ కేరింగ్ ఇవే ఇచ్చాను కానీ నీ నుండి నేను ఏది ఎక్స్పెక్ట్ చేయలేదు కదా అన్న ఫీలింగ్లో మీరు అడగాలన్న ఉద్దేశం అయితే ఉంది. Departure, I'm leaving from your life for many reasons. Me partner మీ లైఫ్లో నుంచి వెళ్ళే ముందు చాలా రీజన్స్ చెప్పి అవన్నీ ఏంటంటే వాళ్ళు చేసిన తప్పుల్నే మిమ్మల్ని పాయింట్అవుట్ చేసి చూపించి మరీ వెళ్ళిపోయారనమాట. మీరైతే ఇంకా వెయిటింగ్లో ఉన్నారు. మీ పార్ట్నర్ మళ్ళీ బ్లాక్ చేసుకుంటే బ్లాక్లో ఉండి తిరిగి తీయాలని, లేకపోతే మెసేజెస్ are call చేస్తే వాటికి రిప్లై ఇవ్వాలని, తొందరలోనే మళ్ళీ మా ఇద్దరికి రీయూనియన్ ఇవ్వాలని, ఎన్ని సోర్సెస్ ఉంటే అన్ని సోర్సెస్ మేబీ గైడెన్స్ తీసుకున్న వాళ్ళ దగ్గర గైడెన్స్ తీసుకోవడం కానీ, ఏమన్నా రెమెడీస్ ఉంటే రెమెడీస్ చేయడం కానీ, ఇలా అన్ని సైడ్స్ నుండి మీరు ట్రై చేస్తానే ఉన్నారు. Heart beat, you are my oxygen, impossible to stay alive without you. So మీకు ఏమనిపిస్తుంది అంటే వీళ్ళు లేకపోతే మీ లైఫే లేదు, వీళ్ళు లేకపోతే బతకాలి అని అన్న ఫీలింగ్ కూడా మీకు రావట్లేదు అనమాట. కానీ అది చాలా తప్పు అనమాట. వీళ్ళ వల్ల మీ లైఫ్ ఇలాంటి వాళ్ళకి మెయిన్ చెప్పడం అంటే వీళ్ళ అగ్రెసివ్నెస్కి వీళ్ళ లైఫ్లో వచ్చే పర్సన్స్ కూడా స్టెబిలిటీ అనేది లేదనమాట వీళ్ళకి. సో వాళ్ళ కోసం వాళ్ళకి ఇవ్వాల్సినంత ఇంపార్టెన్స్ ఇవ్వండి, అంతేకాని వాళ్ళే లైఫ్గా మాత్రం ఉండకండి. ఈ మేబీ నెక్స్ట్ మళ్ళీ మీ ఇద్దరికి రీయూనియన్ ఏమైనా మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చినాకైనా. Final destination, there is no one before and after, you are only one. మీకు ఏంటంటే వాళ్ళే ప్రపంచం. అలా అని చెప్పి మీ పార్ట్నర్ ఏమైనా వేరే వాళ్ళతో మూవ్ ఆన్ అయిపోయారంటే అవ్వలేదు. వాళ్ళకు కూడా మీకు సంబంధించిన మెమరీస్, మీరు చూపించిన కేరింగు, మీరు తప్ప వాళ్ళ లైఫ్లో వేరే వాళ్ళని కూడా వాళ్ళు ఊహించుకోవట్లేదు. ఎందుకంటే మీరు ఎలా అయితే మీ పార్ట్నర్ గురించి వీళ్ళే నా లైఫ్ పార్ట్నర్ అని మీరు ఎలా అనుకుంటున్నారో మీ పార్ట్నర్ కూడా మీ గురించి అలానే అనుకుంటున్నారు. వేరే వాళ్ళని వాళ్ళ లైఫ్లో కాదు కదా మాట్లాడడానికి కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. Clarification, I will not explain myself, I know I am right. Me partner ఏంటంటే ఏదన్నా అడిగారనుకోండి ఏదో లైట్ లైట్గా చెప్తారు ఏదైనా కూడా, అంతేగాని ఏంటి వీళ్ళకి నాకు నేను సమాధానం చెప్పుకోవాలి, వీళ్ళ అనుమానాలకు నేను ఇచ్చేయాలి అన్న ఫీలింగ్. మళ్ళీ వాళ్ళ విషయానికి వస్తే ప్రతిదీ ప్రతిదీ పిన్ టు పిన్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి, ప్రూఫ్స్తో సహా చూపించాలి, ఇలాంటి పర్సన్ అనమాట. అంత ఈగో అండ్ యాటిట్యూడ్ ఉన్న person me partner. Secret love, there is loves you deeply but will never express. మీ పార్ట్నర్కి కూడా ప్రేమ అయితే చాలా ఉంది, అదేంటంటే ఎక్స్ప్రెస్ చేసే విధానం అనేది తెలియదు మీ పార్ట్నర్కి. ఏదో I love you అంటే I do love you అని చెప్పడము ఇట్లా చెప్తారు తప్ప, కానీ లోపల ఏమనిపిస్తుంది అంటే వాళ్ళు మెసేజ్ చేయగానే మేము మెసేజ్ చేయలేదు అనుకోండి, ఏం చేస్తున్నారు, ఎందుకు చేయట్లేదు, ఎందుకు చేయట్లేదు, నాకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, నేను మెసేజ్ చేసినా కూడా నాకు ఎందుకు రిప్లై ఇవ్వరు అన్న ఫీలింగ్ అన్నమాట. ఎందుకంటే ప్రేమ ఉంటది కాబట్టి కోపం కూడా ఉంటది. సో ప్రేమతో పాటు కోపంతో పాటు యాటిట్యూడ్ అండ్ ఈగో ఉంటే ఇలాంటి సిచ్యువేషనే ఉంటది అనమాట. సో మీ లైఫ్ లో మీరు చేసుకునే మార్పులు ఏంటంటే మీ partner aggressiveness and short temper and fire element and fast and ఫాస్ట్గా ఏ డెసిషన్ అయినా తీసుకున్న పర్సన్ కాబట్టి మీరు కొంచెం earth element and water element లాగా కొంచెం ఓపికతో నిదానంతో కొంచెము వాళ్ళు ఏమన్నా అగ్రెసివ్నెస్లో ఏమన్నా అన్నా కూడా ఏదైనా డిస్కస్ చేసినా కూల్గా ఉండడమో, విని విన్నట్టు ఉండ ఉండడమో, లేకపోతే సైలెంట్గా ఉండడమో చేశారనుకోండి, వాళ్ళ అగ్రెసివ్నెస్ పోయినాక వాళ్ళని రెచ్చగొట్టకుండా ఉంటే తప్పకుండా వాళ్ళు కామ్ అయిపోతారు, మళ్ళీ వాళ్ళ తప్పు తెలుసుకుని మీ దగ్గరకు వచ్చి సారీ అనేది చెప్తారు. సో ఇలా చేయడం వల్ల మీ లైఫ్లో ఫర్దర్గా ప్రాబ్లమ్స్ రాకుండాను ఉంటాయి, వచ్చిన ప్రాబ్లమ్స్ సాల్వ్ అవను అవుతాయి. అలానే మీ లైఫ్ మీ కెరియర్ని మీ పార్ట్నర్ దగ్గరే స్ట్రక్ చేసుకుని ఉండొద్దు. మీకంటూ చాలా టాలెంట్ ఉంది, మీకంటూ ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని తగ్గించుకోకుండా మీకేవైతే ఎమోషన్స్ అండ్ కోపం అనేది బ్యాలెన్స్ చేసుకోవాలి.
సో మీ కోపాన్ని అండ్ ఎమోషనల్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఈ మార్పులు మీ లైఫ్లో తెచ్చుకుంటే మీ కెరీర్ పరంగానూ ముందుకెళ్తారు. అలాగే మీ పార్ట్నర్ విషయంలోని ఈ రిలేషన్ అనేది రీయూనియన్ అని మళ్ళీ ఫర్దర్గా బ్రేకప్ అవ్వకుండా ఉండడం అనేది జరుగుతుంది. సో ఇదనమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.